ప్రజెంట్ ఉన్న పాలు చూసుకోండి, పాల గ్యారంటీ కూడా ఇంటి దగ్గర అయితే ఇస్తామని చెప్తున్నారు. ఏంటి
ఇక్కడ మీరు రెండు పూటలు పిండుకుని గ్యారెంటీ ఇస్తాం. మా మీద నమ్మకంతో అయితే మీకు వారం వారం రోజులు ఇస్తాం గ్యారెంటీ.
గ్యారంటీస్? వారం రోజులు గ్యారంటీస్. ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడైతే అన్న అడుగుదాం. సార్ నమస్తే సార్, ఒకసారి మీ పేరు, మన ఫామ్ లొకేషన్ కూడా అంతా చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు వాసు అండి. ఈ కొడాలి శివయ్య గారి పాక ఇది.
ఓకే, శివయ్య గారి ఫామ్ ఇది.
కొడాలి శివయ్య గారి పాక
కొడాలి, ఓకే, కొడాలి శివయ్య గారు షెడ్ ఇది చూసుకోవచ్చు.
షెడ్ అండి, చింతలకుంట.
చింతలకుంట మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న, ఈరోజు మనకి ఎన్ని గేదెలు వచ్చాయి?
ఈరోజు పన్నెండు గేదెలు వచ్చినాయి.
పన్నెండు. మనకి haryana క్వాలిటీ.
పన్నెండు haryana లోడ్, అంతా haryana.
ఓకే, ఇప్పుడు మీరు మీరు పట్టుకున్నారు కదా, దీని దీని గురించి ఒకసారి డీటెయిల్స్ చెప్పరా సార్?
ఇది రెండో ఈత పడ్డండి, సెకండ్ లాక్టేషను.
రెండో అయితే పడ్డా. ఓకే, సెకండ్ లాక్టేషన్లో ఉందని చెప్తున్నారు. ఓకే సార్, ఇది డెలివరీ ఫుల్ సైజ్ ఉంది, హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు.
చూడండి సైజు మంచి ఫుల్ సైజు గేదె అండి ఇది.
సార్ డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? ఇది
ఈ డెలివరీ అయ్యి పది రోజులు అయింది.
పది రోజులు అవుతుంది. పాలనరాలు కూడా మీరు చూసుకోవచ్చండి. టెన్ డేస్ అవుతుంది డెలివరీ. దూడ ఉందా సార్? అన్ని దూడలు సేఫ్గా వచ్చాయా?
ఉందండి, ఆడదూడ ఆడదూడ ఉంది దీనికి.
ఆడ దూడ ఉంది. అన్ని దూడలు కూడా సేఫ్ వచ్చాయా సార్?
అన్నీ సేపుగా వచ్చాయి.
అన్ని సేఫ్ వచ్చాయి.
పది
పన్నెండు murra గేదెలు అయితే, haryana గేదెలు అయితే ఈరోజు మార్నింగే లోడ్ దిగాయని చెప్పారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, సమానంగా ఉన్నాయి. వాటి మధ్యలో గ్యాప్, టీట్స్ మధ్యలో గ్యాప్ కూడా మీరు చూసుకోవచ్చండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్లు కూడా అడుగుదాం ఒకసారి. దీని అడ్డర్ కూడా చాలా బాగుంది సార్. ఇది అందాజ ఎన్ని లీటర్ల పాల కెపాసిటీ గల గేదె?
ఇది పదహారు నుంచి పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ ఉందండి.
పదహారు నుంచి పద్దెనిమిది లీటర్ల పాల కెపాసిటీ గేదె. రెండో రెండో ఈత, డెలివరీ అయ్యి పది రోజులు అవుతుంది.
కెపాసిటీ
ప్రజెంట్ ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది సార్?
ఇప్పుడు పద్నాలుగు లీటర్లు ఉన్నాయండి, రెడీగా ఉన్నాయి.
పద్నాలుగు లీటర్లు ఉన్నాయి. Okay, fourteen litre milk కెపాసిటీ రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడైతే చూసుకోవచ్చు. దీని క్వాలిటీ బాగుంది, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. అడ్డర్ క్వాలిటీ సార్ కట్టేయండి సార్, చూసుకోవచ్చు. రేట్లు కూడా అడుగుదాం ఒకసారి అయితే. ప్రజెంట్ అయితే ట్వెల్వ్ buffaloes haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. శివయ్య గారి షెడ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే, చింతలకుంట మార్కెట్లో. మొత్తం క్వాలిటీ చూసుకోండి, నెంబర్ వన్ క్వాలిటీ లాగా ఉన్నాయి, కనబడుతున్నాయి మీకు.
ఇది కూడా రెండో ఎద్దేనండి.
సార్ రెండో అయితే పడ్డా పాల కెపాసిటీ సార్ అందాజ దీన్ని?
ఇది కూడా అంతే అండి, పద్దెనిమిది లీటర్లు సేమ్.
సేమ్ పద్దెనిమిది లీటర్లు. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది సార్ అందాజ?
అంటే ఏడు రోజులు ఎనిమిది రోజులు ఉందండి దీని దూడ.
ఏడు రోజులు ఎనిమిది రోజులు అవుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి, హైట్ సైజు మంచి పడ్డా. ఇది పది రోజుల లోపు ఉంటుంది డెలివరీ అయితే.
పది రోజులు లోపే ఉంటుంది ఇది,
పద్నాలుగు నుంచి మనకి పద్దెనిమిది లీటర్ పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు ఇక్కడ. దూడలు కూడా అన్నిటికైతే సేఫ్ ఉన్నాయి, సేఫ్ వచ్చినాయి.
సేపు ఉంటుంది.
ఈరోజు మార్నింగ్ వచ్చాయి సార్, ఎర్లీ మార్నింగ్.
మార్నింగ్ వచ్చి
అంటే మనకి ఎన్ని రోజులు టైం పట్టింది సార్ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి?
వారం పై టైం పడుతుంది.
వారం పైనే. ఓకే, ఈ మధ్యలో ఆపుతారు కదా సార్, లోడ్స్ ఆపుతారు కాబట్టి ఐదు స్టాప్లు ఆపుతారు.
ఆపుతాం ఐదు స్టాప్లు ఆపుతాం.
haryana నుంచి మనకి hyderabad కి అయితే ఫైవ్ డేస్ అవుతుంది, ఫైవ్ డేస్ అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుందని చెప్పారు. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఒకసారి అయితే రేట్ కూడా మాట్లాడదాం.
ఏ
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా మనం అయితే అడుగుదాం. సార్ దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా రెండో ఈత కదండి ఇది.
రెండో అయితే పడ్డా ఇది. పాల కెపాసిటీ అందాదా?
రెండో ఈత ఇది పద్దెనిమిది లీటర్లు ట్వంటీ లీటర్స్ ఉంటాయండి capacity ఇది.
Okay, eighteen to twenty capacity. Okay, చూసుకోవచ్చు. సైజ్ చూసుకోండి మీరు, హైట్ సైజు బాగుంది, హెవీ సైజు, అన్నీ కూడా హై మిల్కర్స్ అని చెప్తున్నారు.
హెవీ సైజ్ బఫెల్ అన్నీ ఆల్రెడీ పదిహేను లీటర్లు ఉన్నాయండి.
పదిహేను లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి. ఓకే, రైతులు ఇక్కడ పదిహేను లీటర్లు పాలు చూసుకోవచ్చు. దీని పాల నరాలు కూడా మీరు చూసుకోవచ్చు అండి. పదిహేను లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దీని దీని దగ్గర, ఈ గేదె దగ్గర దీని హైట్ సైజు చూసుకోవచ్చు. అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి బఫెలోస్. పాల నరాలు కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ రెండు పూటలు పాలు. సార్ ఇక్కడ టూ టైమ్స్ పాలు చెక్ చేసుకోవచ్చా సార్?
చెక్ చేసుకోండి, టూ టైమ్స్ చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు. ఓకే, పాలు చెక్ చేసుకున్న తర్వాతనే
మా మీద గ్యారెంటీ తీసుకెళ్తే one week to ten days వరకు మేము ఇస్తాం.
ఓకే, గ్యారంటీ కూడా మనకైతే టెన్ డేస్ వన్ వీక్ అన్న అయితే ఇస్తానని చెప్తున్నాడు. ఇంటికి తీసుకెళ్ళాక కూడా పాల గ్యారంటీ అనేది కూడా అన్న అయితే ఇస్తానని చెప్తున్నారు. సార్ దీని గురించి ఒకసారి చెప్పరా, ఈ గేదె గురించి?
ఇది కూడా రెండో ఈత పడ్డానండి.
రెండో అయితే పడ్డా. ఇది పాల కెపాసిటీ అందాది ఇది పదహారు లీటర్లు, సిక్స్టీన్ లీటర్ milk కెపాసిటీ గల బఫేలో ఇది heavy size.
పదహారు లీటర్లు, పదహారు heavy size buffalo ఇది కూడా.
సార్ ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇది డెలివరీ, ఈ గేదె డెలివరీ?
ఇది ఎయిట్ డేస్ అండి.
ఎయిట్ డేస్ అవుతుంది. ఇక ఎయిట్ డేస్ అవుతుంది. అన్ని కూడా క్వాలిటీ చూసుకోండి మీరు, మంచి సైజు క్వాలిటీ haryana గేదెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ కొడాలి శివయ్య గారి షెడ్లో ఉన్నాం, చింతలకుంటలో. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా రేట్లు కూడా అడుగుతాను, మీరు ఫుల్ వీడియో అయితే చూడండి. మీరు పాలనరాలు కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక గేదె కూడా ఉంది. మొత్తం కూడా ట్వెల్వ్ buffalo సేల్కు ఉన్నాయండి ఈరోజు ప్రజెంట్. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు సార్, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది థర్డ్ లాక్టేషన్ బఫెల్ అండి.
మూడో ఈతలో ఉంది. ఓకే సార్, ఇది ఎన్ని రోజులు అయింది?
Sixteen litres to eighteen litres heavy size, మంచి బఫెల్లో.
పదహారు లీటర్ల కెపాసిటీ గల, okay, sixteen litres heavy size చూసుకోవచ్చు. పదహారు లీటర్ల milk కెపాసిటీ గల బఫెలో. సార్ ఎన్ని రోజులు అవుతుంది ఇది డెలివరీ అందాదా?
ఇది కూడా అంతే అండి, same eight to nine days, maximum ten days లోపే ఉంటాయండి అన్నీ.
అంతే వారం. okay, అన్నీ కూడా one week to ten days, ten days లోపే ఉంటాయి.
ఓ
చూసుకోవచ్చు, మనకి టెన్ డేస్ లోపే డెలివరీ అయిన గేదెలు అని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. రేట్లు అయితే ఒకసారి అయితే అడుగుదా నేను, మీరైతే ఫుల్ వీడియో అయితే చూడండి. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోండి, అటు టీట్స్ మీద గ్యాప్ కూడా చూసుకోండి, సైజ్ చూసుకోండి. పాల గ్యారంటీ కూడా ఇక్కడైతే ఇస్తామని చెప్తున్నారు. ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా పాల గ్యారంటీ కూడా మనకి ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
దీని దూడ ఇక్కడ ఉంది
ఇంకా లోపల కూడా ఉన్నాయి, ఒకసారి చూడ, దూడ కూడా ఉంది దీన్ని.
స్కోటాది.
సో చూడండి, ఇంకొక బఫెలో తీసుకొస్తున్నారు, రెండో ఈతలో ఉంది సార్.
ఇప్పుడు ఈ గేదె కూడా సెకండ్ లాక్టేషన్ అండి. మంచి రింగ్ సైజు మొత్తం చూడండి, నెంబర్ వన్ గేదె.
రింగ్ రింగ్ సైజు కూడా చూసుకోవచ్చు మీరు.
కింద కూడా ఇది పదహారు లీటర్లు అండి.
సార్ ఇది మనకి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది సార్ అందాదా? పదహారు లీటర్లు. ఇప్పుడు సార్ ఇప్పుడు ఎన్ని లీటర్లు ఉన్నాయి?
ఇప్పుడు ఆల్రెడీ పద్నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు ఉన్నాయి. Okay, fourteen litre milk capacity గల బఫెలో అని చెప్తున్నారు. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు, ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ప్రజెంట్ ఉన్న పాలు చూసుకోండి, పాల గ్యారంటీ కూడా ఇంటి దగ్గర అయితే ఇస్తామని చెప్తున్నారు. ఏంటి
ఇక్కడ మీరు రెండు పూటలు పిండుకుని గ్యారెంటీ ఇస్తాం. మా మీద నమ్మకంతో అయితే మీకు వారం వారం రోజులు ఇస్తాం గ్యారెంటీ.
గ్యారంటీస్? వారం రోజులు గ్యారంటీస్. ఓకే ఓకే, చూసుకోవచ్చు.
ఆల్రెడీ పద్నాలుగు లీటర్లు ఉన్నాయి, పదహారు లీటర్లు కెపాసిటీ.
పద్నాలుగు లీటర్లు అయితే ఉన్నాయి, పదహారు లీటర్లు అయితే యాక్చువల్ milk కెపాసిటీ అని కూడా మనకు చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా నాలుగు దారాలు చూసుకోండి, నాలుగు రూములు కూడా చూసుకున్న తర్వాత మీరు తీసుకొని ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు అన్న.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
ఇవి కూడా రెండో ఈత పడ్డండి.
రెండో ఈత పడ్డా సార్. పాల కెపాసిటీ అందాది దీనిది పదహారు లీటర్లు.
ఇవి పదహారు లీటర్లు అండి. ఇది ఆల్రెడీ పద్నాలుగు లీటర్లు ఉన్నాయి.
ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఇస్తున్నాయి సార్? ప్రజెంట్ సార్ పద్నాలుగు లీటర్లు ఉన్నాయి.
పద్నాలుగు లీటర్లు ఉన్నాయి.
ఓకే, పద్నాలుగు లీటర్లు ఉన్నాయి. ఇప్పుడు పదహారు లీటర్ల milk కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. దగ్గర ఉండి నాలుగు రూములు కూడా చూసుకోండి, దారాలు చూసుకోవచ్చు. రెండు పూటలు ఇక్కడ పాలు ఉండి పాలు చెక్ చేసుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి, కొడాలి శివయ్య గారి షెడ్లో ఉన్నాం ప్రజెంట్. మీకు ఎవరికైనా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. చాలా high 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 quality high milkers వచ్చాయి ఈ రోజు అయితే. మొత్తం కూడా ట్వెల్వ్ buffalo సేల్కు ఉన్నాయండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా చూసుకోండి. అంతే క్వాలిటీ చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
మన దగ్గర ఇప్పుడు ఇవాళ దిగినట్లో లక్ష ఎనభై నుంచి రెండున్నర లక్షల వరకు ఉన్నాయండి.
ఓకే, రేట్లు వచ్చేసి లక్ష ఎనభై నుంచి రెండున్నర లక్షల వరకు ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి స్టార్టింగ్ అయితే
పదహారు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు ఉండి ఇచ్చే గేదెలు ఉన్నాయి.
ఓకే
కోలు
పదహారు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. అట్లాగే మనకి లక్ష ఎనభై నుంచి రెండు లక్షల యాభై వేల వరకు అయితే రేట్లు ఉన్నాయి గేదెల రేట్లు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి మీరైతే వచ్చి మీకు నచ్చిన గేదె సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు రేట్ అనేది చెప్తారు. సార్ దీని గురించి ఒకసారి డీటెయిల్స్.
ఇది రెండో ఈత బండి అండి. ఇది ఆల్రెడీ పన్నెండు లీటర్లు ఉన్నాయి దీని దగ్గర.
రెండో ఈత పడ్డా ఇది సార్. ఇప్పుడు ఓకే
పద్నాలుగు లీటర్లో ఇది గ్యారెంటీ.
గ్యారంటీ. ఓకే, పద్నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ. ప్రజెంట్ అయితే పన్నెండు లీటర్లు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు సార్.
పన్నెండు లీటర్లు ఉన్నాయి.
ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయా పాలు?
ఉన్నాయి.
పాలు పెరిగే. ఓకే, ఇంకా పాలు అయితే ఓకే చూసుకోవచ్చు.
కాపు ఉంది దీనికి.
దాని క్వాలిటీ చూసుకోండి మీరు. ఎక్కడైనా కూడా మన క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, రేట్ అనేది ఇంక్రీజ్ ఉంటుందండి. క్వాలిటీ మీదనే డిపెండ్స్ అయి ఉంటుంది ఎప్పుడైనా కూడా రేట్ ఎక్కడైనా కూడా. చూసుకోండి, రెండు పూటలు పాలు చెక్ చేసుకోండి. అట్లాగే గ్యారంటీ కూడా ఇస్తూ ఉన్నారు, దాని గురించి కూడా మీరు మాట్లాడుకోండి.
ఇది థర్డ్ లాక్టేషన్ అండి.
థర్డ్ లాక్టేషన్లో ఉంది. ఓకే, చూసుకోవచ్చు. మూడో ఈత పడ్డాయి ఇది సార్. ఇప్పుడు ఎన్ని రోజులు? ఇది కూడా వారం పది రోజులే సార్? అన్నీ కూడా వారం పది రోజులు అవుతుంది.
వారం పది రోజులు అండి. అన్నీ వారం నుంచి పది రోజుల లోపు దూడలే చూసుకోవచ్చు.
పది రోజులు. ఓకే, ఎన్ని లీటర్లు రెడీగా ఉన్నాయి సార్ పాలు?
ఇప్పుడు దీని దగ్గర పద్నాలుగు లీటర్లు ఉన్నాయి.
పద్నాలుగు లీటర్లు. ఓకే, పద్నాలుగు గ్యారంటీ ఉన్నాయి.
గ్యారంటీ కూడా అది పద్నాలుగు.
ఒక పద్నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని కూడా చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మనం చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి దగ్గర ఉండి.
కింద అడ్డర్ క్వాలిటీ కూడా ఇది బాగుంటుంది.
కింద అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా మీరు చూసుకోండి. అన్నీ చూసుకున్న తర్వాతనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు ఇక్కడ. క్వాలిటీ సైజు బాగుందండి.
इधर नहीं देखना, जंगल आए तो जंगल बोलते, सिटी आए तो सिटी बोलते थे। ओल्ड सिटी जाए तो एक मिनट एक दिन नहीं रुकता।
మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. లక్ష ఎనభై నుంచి రెండున్నర లక్షల వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంటుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు మాట్లాడుకోవచ్చు డైరెక్ట్. సార్ ఇప్పుడు రాగానే ఎలాంటి దానా వాడతారు గేదెలకి? ఎట్లా అంటే మనకు రైతు?
దానా మనం ఇక్కడ ఏం లేదు, ఇదిగోండి దానా చూపించండి. మన దానా ఏం లేదు, ఇదే పచ్చి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు, జొన్న కుట్టి, ఎండు కుట్టి కూర,
ఓకే, దానా. ఓకే, పత్తి చెక్క. ఓకే, ఇదే పెట్టేస్తారు జొన్న కుట్టు. ఓకే, అక్కడ అక్కడ కూడా ఉంది. మొత్తం ఇదే వాడేస్తే సరిపోతుంది. ఓకే, ఇంతే.
ఇంతేనండి మేము వేసేది. ఎవరికైనా ప్రతి గేదెకి ఆరు నుంచి ఎనిమిది కేజీలు Per time పెట్టుకోవాలి.
పాలు ఇచ్చేదాన్ని బట్టి మనం Okay, per time వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది కేజీలు, నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు, నాలుగు ఐదు ఒకళ్ళు
ఓకే. ఇక పాలు ఇంక ఇచ్చేదాన్ని బట్టి మనం
ఇచ్చేదాన్ని బట్టి హెవీ మిల్కర్స్ ఇంకో వన్ కేజీ టూ కేజీ కొంచెం ఎక్కువ పెట్టాలి.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇస్తారు. ఓకే,
Chintalkunta buffalo market అండి, కొడాలి శివయ్య గారి పాక ఇది, dairyfarm. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine eight four eight five six triple five eight. ఇంకో నెంబర్ వచ్చి double nine eight five three four triple five eight.
ఒకటే. Okay, ఈ రెండు నెంబర్లకు ఎనీ టైం కాంటాక్ట్ కావచ్చు.
నేను కాంటాక్ట్ నాలుగైదు బఫెల్లోస్ కనుక తీసుకుంటే మేమే కుర్రోడిని పంపిస్తాము. మ్యాన్ పవర్ ఇచ్చి అక్కడ మీకు ఇచ్చిన గ్యారంటీ చూపించి పాలు మేము తెచ్చుకుంటాం.
ఓకే, వర్కర్ని కూడా పంపి మ్యాన్ పవర్. ఓకే, నాలుగు గేదెలు తీసుకుంటే.
మినిమం నాలుగు గేదెలు తీసుకోవాలి.
ఓకే
తీసుకున్న వాళ్ళకైతే మేము ఒక కుర్రోడిని ఇచ్చి పంపిస్తాం. అక్కడ వాళ్ళ డైరీకి పంపించి అక్కడ మేము అనుకున్న పాలు ఉంటే చూపించి మీకు మళ్ళీ గ్యారంటీ అక్కడ ఇస్తాం మీ డైరీ.
ఓకే, పాల గ్యారంటీ విషయానికి వస్తే ఎట్లా సార్ ఇప్పుడు మన దగ్గర
వచ్చి ఇక్కడ రెండు పూటలు పిండుకోవచ్చు అండి ఎవరైనా కానీ. మా మీద గ్యారెంటీ పంపమంటే వారం రోజులు మేము వాళ్ళ దొడ్లో ఇస్తాం.
గ్యారంటీ ఇస్తారు?
ఎవరికైనా లోడ్ ఎవరికైనా కావాలన్నా కానీ మేము వచ్చి ఇప్పిస్తాం haryana లో.
ఓకే, లోడు లోడు మొత్తం కావాలన్నా కూడా నేరుగా.
కావాలన్నా మేము లోడ్ డిస్పాచ్ చేస్తాం. లేదు వాళ్ళు వచ్చి మాతో పాటు వస్తే మేము ఇప్పిస్తాం. ఏదైనా కానీ ప్రాబ్లం లేదు. లేదు వాళ్ళకి లోడ్ కావాలంటే మేమే తీసుకెళ్ళి పంపిస్తాం.
Okay okay sir, thank you.
okay, A P Telangana ఎక్కడైనా కానీ చేపిస్తాం, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఓకే, ఎనీ టైం కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు అన్న. అయితే మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు మంచి క్వాలిటీ haryana murra బ్రీడ్కి సంబంధించిన హై మిల్కర్స్, హై క్వాలిటీ గల బఫెలోస్ కావాలంటే నేరుగా అయితే వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much sir. నమస్తే సార్.
నమస్తే అండి.
ఓకే, ప్రజెంట్ మన దగ్గర ఎన్ని ఎన్ని బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి?
పన్నెండు ఉన్నాయండి.
పన్నెండు ఉన్నాయి.
పన్నెండు అండి.
ఓకే, ఇప్పుడు మనకి murraతో పాటు ఇంకా వేరే ఏమైనా బ్రీడ్ తెస్తారా? ఓన్లీ murraనే ఉన్నాయా?
murra ఉండి, బన్నీ ఉండి.
బన్నీ కూడా ఉంటాయి సార్.
ఓకే.
ఓకే, బన్నీ అంటే మనకి స్టార్టింగ్ ప్రైస్ ఏమైనా చెప్తారా లేకపోతే
బన్నింగు బన్నీ అంటే starting price one thirty five కాంచి వన్ సెవెంటీ వరకు ఇప్పుడు ఉండే కొన్ని ఉండేవి.
పది ఉన్నాయా కొన్ని బన్నీ? ఓకే ఓకే, లక్ష ముప్పై ఐదు నుంచి మనకి ఎన్ని లీటర్ పాలు ఇస్తారు సార్ మనకి?
అవి పన్నెండు నుంచి పదిహేను లీటర్ల వరకు ఇస్తాయి.
పదిహేను లీటర్ వరకు. ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి.
అవునండి.
ఓకే, ఇవి వీటి పాల కెపాసిటీ సార్?
ఇప్పుడు ఉండే అయితే పద్నాలుగు నుంచి పదహారు, పదిహేడు లీటర్లు, పద్దెనిమిది లీటర్ల వరకు కూడా మిండగలరు.
ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.